బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మొత్తానికైతే ఐబొమ్మ రవికి క్రేజ్ పెరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. మొత్తానికి తను చేసిన నేరాన్ని కాకుండా అతని నాలెడ్జ్ని మాత్రం పరిగణలోకి తీసుకోవాలి అంటూ నెటిజన్లు అయితే కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి తనని దేశ భద్రత విషయంలో ముఖ్యంగా చూసుకుంటే సైబర్ నేరాల విషయంలో తన నాలెడ్జ్ని ఉపయోగించుకోవాలి అంటున్నారు. మరి దీని మీద ఎలా స్పందిస్తారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తానికైతే రవి చేసింది తప్పు అనే దానికంటే తన నాలెడ్జే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది ప్రజలందరికీ కూడా. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఐబొమ్మ రవికి అయితే క్రేజ్ పెరుగుతున్న నేపథ్యంలో మరి నెటిజన్లు అయితే తనకే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా తన నాలెడ్జ్ని యూజ్ చేసుకోవాలి అన్నారు. కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఇలాంటి కామెంట్స్ చేశారు. మొత్తానికైతే మరి iBomma ravi విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుండే అవకాశాలు ఉంటుంది?
రైట్, Immadi Ravi, ఐబొమ్మ రవిగా ఆయనను ఇప్పుడు పిలుస్తా ఉన్నారు. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత చాలా పరిణామాలు అయితే జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా సజ్జనార్ దానికి సంబంధించిన మీటింగ్ కూడా నిర్వహించారు. ఎవరైతే తెలుగులో ఉన్న నిర్మాతలు కావచ్చు, తెలుగు సినిమా పరిశ్రమ నిర్మాతలు, అలాగే కొంతమంది పెద్ద హీరోలతో ఆయన ఒక ప్రెస్ మీట్ నిర్వహించి ఇమ్మడి రవిని అరెస్ట్ చేసి ఇప్పుడు ఆయనను కస్టడీలోకి తీసుకుంటున్నామని చెప్పేసి ఆయన అయితే మాట్లాడారు. మొత్తం మీద ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన నడుపుతున్న ఐబొమ్మ అలాగే బప్పన్ టీవీ నెట్వర్క్లను కూడా ఆపేశారు. దాని ద్వారా పైరసీని పెద్ద మొత్తంలో కట్టడి చేశాము అన్నంత పనిగా వాళ్ళు మాట్లాడారు. కానీ ఆయన అరెస్ట్ చేసిన 4 రోజులకే ఐబొమ్మ 1 అంటూ మరొక నెట్వర్క్ కూడా, మరొక మాడ్యూల్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తిరుగుతా ఉన్నది. మొత్తం మీద ఇక పైరసీని కట్టడి చేయడం ఇంపాసిబుల్ అనేది మరొకసారి రుజువు అయిపోయింది. అయితే ఈ నేపథ్యంలో Immadi Ravi చేసింది తప్ప రైటా అన్న చర్చలు కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా దానిపైన చర్చలు జరుగుతున్నాయంటే అది చాలా ఆసక్తికరంగా మారిపోయినది అని మనందరము అంగీకరించాల్సిందే. అయితే Immadi Ravi చేసింది నేరమా లేదంటే అతను చేసింది ఏదైనా సమాజ సేవ అన్న విషయాన్ని పక్కన పెడితే సోషల్ మీడియాలో మాత్రం చాలా వరకు ఐబొమ్మ రవికి విపరీతమైన క్రేజ్ పెరిగిపోయింది, అతనికి మద్దతు పెరుగుతుంది. ఐబొమ్మ రవిని ఇమ్మీడియట్లీ రిలీజ్ చేయాలని చెప్పేసి కొన్ని పోస్టులు కూడా దర్శనమిస్తున్నాయి. వీటితో పాటు iBomma ravi మేధస్సు చాలా గొప్పది, అతనికి టెక్నికల్ గా చాలా అంటే టెక్నికల్ అంశాలపైన చాలా పట్టు ఉంది కాబట్టి అంతటి టెక్నాలజీ కలిగిన వ్యక్తిని ఆ భద్రతా వ్యవస్థలో, ఆ పోలీసు భద్రతా వ్యవస్థలో ఉపయోగించుకొని సైబర్ క్రైమ్లను తగ్గించడానికి ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది కొంతమంది సలహాలు ఇస్తా ఉన్నారు. అవి ఒక రకంగా చెప్పాలంటే ఉచిత సలహాలను చెప్పవచ్చు. ఎందుకంటే iBomma ravi లాంటి వ్యక్తికి ఇలాంటి భద్రతలకు సంబంధించిన ఆ కీలకమైన అంశాలను ఆయన తన చేతిలో పెట్టుకున్నట్టయితే కోరి కొరివి తల గోక్కున్నట్టే అన్నట్టు చాలా మంది నిపుణులు అయితే భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇతని ఆలోచన అనేది డబ్బు సంపాదించడం పైన ఎక్కువగా ఉన్నది. అందుకే డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో ఐబొమ్మ అనే ఒక సంస్థను అంటే ఒక నెట్వర్క్ ను స్థాపించి దానిలో ఆయన అంటే పైరసీ సినిమాలను అక్కడ ఆయన ఫోర్జరీ చేస్తూ అక్కడ దాని ద్వారా డబ్బు సంపాదిస్తా ఉన్నారు. మరి ఇలాంటి వ్యక్తి చేతిలో జాతీయ భద్రత, అలాగే రాష్ట్ర భద్రత, అలాగే పౌరుల భద్రతకు సంబంధించిన కీలకమైన వెబ్సైట్లను ఆయన చేతిలో పెడితే ఇంకేమైనా ఉంటుందా అనేది చాలా మంది నిపుణులు భావిస్తా ఉన్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా ఆయనకు మద్దతు పెరుగుతున్నది. అతను రాబిన్ హుడ్ తరహా అంటే రాబిన్ హుడ్ పాత్రలతో కూడా అతన్ని పోలుస్తా ఉన్నారు. కానీ అతను చేసింది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే పైరసీ కంటెంట్లను ఎంకరేజ్ చేయొద్దన్న చాలా మంది అతనికి ఎంకరేజ్ చేస్తున్నట్టు కూడా ఇప్పుడు కనిపిస్తా ఉన్నది. అయితే అతను మెయిన్ గా ఓటీటీ వ్యవస్థలనే అంటే ఓటీటీ వ్యవస్థల పైన దాడి చేస్తున్నారు. అలాగే దానితో పాటు ఏదైతే సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయి, సినిమా టికెట్ రేట్లు పెరుగుతున్నాయని చాలా మంది ఆరోపిస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో సినిమా రేట్లు పెరుగుతున్న నేపథ్యంలో వాటిపైన ఒక దాడి చేశారు తప్ప ఇది ప్రజలపైన, ప్రజా సమస్యల పైన ఎలాంటి ప్రభావం పడదు, ప్రజలపైన కూడా ఎలాంటి ప్రభావం పడదు. కాబట్టి రవి చేసింది కరెక్టే అని కొన్ని వాదనలు వినిపిస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆయన అయితే ప్రస్తుతం కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలో ఆయన మరిన్ని విషయాలను అయితే చెప్పే ప్రయత్నం, అంటే మరిన్ని విషయాలను అడిగే ప్రయత్నం అయితే అధికారులు చేస్తారు. మొత్తం మీద ఈ ఆయనను అరెస్ట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న దాదాపు 3 కోట్లకు పైచిలకు డబ్బులను అయితే ఫ్రీజ్ చేశారు. అతను మొత్తం ఈ ఐబొమ్మ అనే నెట్వర్క్ ద్వారా, బప్పం టీవీ అనే నెట్వర్క్ ద్వారా 20 కోట్లకు పైగా డబ్బులను ఆయన అంటే సంపాదించారని చెప్పేసి ఆ పోలీసు అధికారులు అయితే చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు వస్తున్న ఆరోపణలు, అంటే ఇప్పుడు వస్తున్న అంశాలు ఏంటి అంటే మెయిన్ గా సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తుంది అంటే పాకిస్తాన్ తో భారతదేశం ఎన్నాళ్ళ నుంచి యుద్ధం చేయాలనుకుంటుంది, ఇలాంటి ఒక మేధావి అంటే ఇలాంటి ఒక మేధా ఉన్న వ్యక్తిని ఉపయోగించుకొని పాకిస్తాన్ పై సాంకేతికంగా ఎలా యుద్ధం చేయాలో ఇతను ఉపయోగించుకుంటే ఇంత దగ్గర కొన్ని టెక్నాలజీ అంటే టెక్నికల్ అంశాలు ఇతని దగ్గర ఉంటాయి కాబట్టి అది వాడుకొని పాకిస్తాన్ ని మోరల్ గా దెబ్బతీయడానికి ఇలాంటి వ్యక్తిని ఉపయోగించుకుంటే బాగుంటుందన్న కొన్ని వాదనలు కూడా వినిపిస్తా ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ ఇతను చేసింది అయితే ఖచ్చితంగా అది చట్టపరమైన చర్య అయితే కాదు, ఒక క్రిమినల్ అఫెన్సే కాబట్టి మరి ఒక క్రిమినల్ చేతుల్లో ఈ భద్రతకు సంబంధించి అలాగే ఈ దీనికి సంబంధించిన నెట్వర్క్లకు సంబంధించిన ఏవైతే ఉంటాయో ఆ నెట్వర్క్ అంటే ఆ డొమైన్స్ అవైతే పెట్టే అవకాశం ఉండదనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. కానీ చూడాలి మరి Immadi Ravi కేసులో ఆయన చేసింది ఎంతవరకు నేరం అవుతుంది, ఎంతవరకు అది దానికి ఎన్ని పరిమితులు ఉంటాయి, అతను కేవలం సినిమాల ద్వారా కేవలం యాడ్స్ రన్ చేయడం ద్వారానే డబ్బులు సంపాదించారా, లేదంటే ఆయననే చెప్పినట్టు పర్సనల్ డేటా 5 కోట్ల మంది పర్సనల్ డేటా తన దగ్గర ఉంది అన్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి మరి 5 కోట్ల మంది పర్సనల్ డేటాను ఎక్కడన్నా డొమైన్ లో పెట్టి దాని ద్వారా ఏమైనా డబ్బులు సంపాదించారా అనేది అయితే చాలా కీలకంగా మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ పర్సనల్ డేటాను అమ్ముకోవడం ద్వారా డబ్బులు సంపాదిస్తే మాత్రం ఖచ్చితంగా అది ఇంకాస్త ముందుకెళ్లే అవకాశం ఉంటుంది, ఇంకాస్త కఠినతరం అయ్యే అవకాశం ఉంటుంది. ఆయనపై శిక్ష వేసేలా ఆ విషయం అయితే చాలా ఎక్కువగా ఉపయోగపడే అంశం కనిపిస్తా ఉన్నది. కానీ కేవలం సినిమాలను ఓటీటీ కంటెంట్ ను పైరసీ చేయడం ద్వారా అనేది కాస్త తక్కువ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా నేరమే. అయితే ఇక్కడ అనూహ్యంగా కొంతమంది కోర్టులు కూడా అంటే సొంతంగా మేమే తన తరఫున వాదిస్తాము, అతను చేసింది మంచే అన్నట్టు కొంతమంది న్యాయవాదులు కూడా ఆయనకు మద్దతు పలుకుతా ఉన్నారు. కొంతమంది పొలిటికల్ లీడర్లు కూడా ఆయనకు మద్దతు పలుకుతా ఉన్నారు. దీంతో పాటు సోషల్ మీడియాలో ఉన్న ఏదైతే ఈ జనం ఉన్నారో నెటిజన్లు కూడా చాలా విపరీతంగా ఆయనకు మద్దతు తెలుపుతా ఉన్నారు. అయితే వీటన్నిటిని అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటుంది. ఇక ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఇలాగా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవడం అనేది సర్వసాధారణం. కానీ చట్టాలు తమ పని తమ చేసుకోబోతాయి అన్నట్టు చట్టసభల్లో ఇలాంటి ఆ క్రిమినల్ యాక్టివిటీస్ కి ఎలాంటి చర్యలు చేయాలో, ఎలాంటి శిక్షలు వేయాలో ఆ శిక్షలు అనేది వేసే అవకాశమే ఎక్కువ కనిపిస్తా ఉన్నది. అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇతన్ని ఎలాంటి భద్రతా సంస్థలకు సంబంధించి భద్రతా డొమైన్లను అయితే అప్పగించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. Gauri.
Thank you Ramu.